వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి విజయభాస్కర్ అనే వ్యక్తి బీసీ నాయకుడిగా చలామణి అవుతున్నాడు అతను ఒక యూట్యూబ్ ని నడుపుతున్నాడు దీన్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్స్ చేయండి అని చెప్పి రోడ్ల మీద అందరినీ అడుగుతా ఉంటాడు ఇతని గత చరిత్ర మీరు చూసినట్లయితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నప్పుడే మాసాపేటలో అదే పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఇతని ఆగడాలు చూడలేక కింద పడేసి కుట్టిన పరిస్థితులు ఉన్నాయి ఇతని కారును కూడా అప్పుడు పగలగొట్టినారు మాసాపేటలో అంతేకాకుండా కొంతమంది ఆడోళ్లకు ఒక పది మందికి ఒక యాభై లక్షల వరకు డబ్బులు ఉంటే స్టేషన్లోనే గవర్నమెంట్ వచ్చిన ఆరు నెలలకే వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడే అతని మెట్లు ఇరిగిపోయినంతసేపు ఆడోళ్ళందరూ కొట్టినారు రోజు ఆ పార్టీలో ఉండే నాయకులకు ఇతను బీసీ అనే విషయాన్ని మర్చిపోయినారేమో అనుకుంటున్నాను ఈరోజు ఇతను ఎంతోమంది ఆడోళ్లతో పేద మహిళలు లొంగపరుచుకొని వాళ్ళని వాడుకుంటూ వాళ్ళతో ఒక వ్యభిచార గృహాన్ని కూడా నడుపుతున్నాడు అటువంటి వ్యక్తిని ఆ పార్టీ ఏ విధంగా అతను వాళ్ళ పార్టీకి సంబంధించిన బీసీ నాయకుడు అని చెప్పుకుంటున్నారో అర్థం కావట్లేదు అంతేకాకుండా మార్కెట్ యార్డ్ చైర్మన్ కోసము అతని అనుచరుణ్ణే పెట్రోల్ కిరోసిన్ పోసుకొని కాల్చుకోమని చెప్పి ప్రేరేపించిన వ్యక్తి తీవ్రవాద భావాజాలు కలిగిన వ్యక్తి ఇతనికి ఏం కావాలంటే ఎప్పుడు కూడా పబ్లిసిటీ అవసరం ఈ రోజుపై అతన్ని కొట్టినారు అంటున్నారు ఎవరికి అతను ఏ విధంగా ఇబ్బంది పెట్టినాడో తెలియదు ఎవరు హత్య కొట్టినారో తెలియదు కనీసం అతను కొట్టినట్టుగా ఒక ఎవిడెన్స్ కూడా లేదు నాలుగు గోడల మధ్య అతను ఏమంటున్నాడు నాకు వచ్చి ఎవరో ముసుకేసం కొట్టినారంటున్నారు తలకు తప్పక గాయం ఎక్కడ కనపడలేదు ఆ రక్తం కనపడదా ఇంట్లో వస్తువులు అతనే పగలగొట్టుకొని అతనే తలకు కొట్టుకొని బయటికి వచ్చి నా కొట్టినారని చెప్పిన పరిస్థితులు కూడా ఉండొచ్చు ఎమర్జెన్సీలో ఏదో ఎత్తుకొని పోతున్నారు హాస్పిటల్లో అని చెప్పి నీళ్లు పెట్టుకొని చేతికి ఏదో కార్చుకుంటా కింద పడిపోయినట్టుగా మాట్లాడాడు ఒక్క రోజులోనే రెడీ చేసినాడు ఇది కూడా ఈ అతని లైక్స్ ఈ వ్యూస్ పెంచుకోవడానికి ఇది కూడా ప్లాన్ కావచ్చు లేదా ఎవరి ఎవరి దగ్గరనో మెహర్బానీ కోసము అతను ఇటువంటి పని పని చేసినా చేసి ఉండొచ్చు అంతేకాకుండా వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన లీడర్ల దగ్గర లక్షల లక్షలు దున్నేసాడు జగన్మోహన్ రెడ్డిని కలుపుతానని చెప్పి అప్పట్లో మంత్రుల్ని కలుపుతానని చెప్పి వీళ్ళందరినీ అక్కడ పోయి తీసుకొని పోవడము ఈ పని ఆ పని చేస్తానని ఫోటోస్ తీసుకోవడము రావడము ఇట్లా ఎంతో మందికి మోసం చేసిన చరిత్ర కలిగిన వ్యక్తి విజయభాస్కర్ అనే వ్యక్తి ఇప్పుడుండే నాయకులు చూస్తా అంటే ఇతను ఏదో జాతీయ నాయకులు అని చెప్పి అతన్ని హైలైట్ చేస్తూ అంతర్జాతీయ నాయకులు అయిపోవాలని చెప్పి ఉండే వాళ్ళ నాయకులంతా ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు ఇది ఎట్లుందంటే నూరు ఎలకలు తిన్న పిల్లి వచ్చేసి నిన్ననే శాకాహారిగా నేను మారిపోయినానని చెప్పి చెప్పినట్టుగా ఉంది గత ప్రభుత్వంలో మీరు చూసినట్లయితే వైసీపీ కార్యకర్తలని వైసీపీ కార్యకర్తలు అందరూ టీడీపీ కార్యకర్తలని ఎన్నో విధంగా ఇబ్బందులు పెట్టినారు ఇండ్లల్లో దూరి కొట్టడం ఆస్తులు పగలగొట్టడం ఇట్లా డైరెక్ట్గా టీడీపీ పార్టీ ఆఫీస్ నే పగలగొట్టిన పరిస్థితి ఉంది విజయవాడలో ఇతను వీళ్ళ ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి గారి మనస్తత్వం గురించి ఇతను ఏదో ప్రెస్ లో పెడుతున్నారు మీరు గమనించినట్లయితే ఇంతకుముందు నా మీదనే చూడండి నా మీద మా తమ్ముని మీద ఒక అరవై ఐదేళ్ల ముస్లాంని రేపటెంట్ చేసినామని చెప్పి నా మీద కేసు పెట్టినారు అంబేద్కర్ విగ్రహానికి రిప్రజెంటేషన్ ఇస్తే ఒక కేసు పెట్టినారు కోవిడ్ టైంలో ఎంఆర్ఓ ఆఫీస్లో మాస్క్ పెట్టుకోలేదని కేసు పెట్టినారు నేను ఈ కేసులు పెట్టారే ఒక రెండు నెలలు నేను ఊరో లేకుండా ఉంటే చిన్నమళ్ళంలో ఏదో ఉరుసు దగ్గర గలాట చేసుకుంటే నేను లేని కూడా లేను దాంట్లో కూడా ముద్దాయి ఏ ఎన్ని విధాల క్షోభ అనుభవించాల చే ఇబ్బంది పెట్టినారంటే అన్ని విధాలుగా టీడీపీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టినారు ఆ రోజు శ్రీకాంత్ రెడ్డి ఇట్లాంటి ముసలి కన్నీరు కార్చాలి ఆ రోజు నేను నీతి నేను నిజాయితీ పండుతున్నా అని చెప్పి చెప్పుకుంటానాడు అంతేకాకుండా నామినేషన్లు స్థానిక ఎలక్షన్లు జరిగినాయి ఒక్క నామినేషన్ అన్నా వేయించినారా వీళ్ళు నామినేషన్లు వేసిన ప్రతి ఒక్కరిని కొట్టి తరమేసినారా నామినేషన్లన్నీ చించేసినారు నా కుటుంబం నుంచి నేను పోటీ చేసినాను సా నేను మా భార్య మా అమ్మ ముగ్గురం పోటీ చేసినాను ఆ రోజు సాయంత్రమే కొత్త రూల్స్ ఎవరికి లేని కొత్త రూల్ వీళ్ళు తీసినారు సాయంత్రానికినే ఏజెంట్ల ఫారాలు మీరు ఫిలప్ అని చెప్పినారు ఆరు గంటలకే మా దగ్గర ఏజెంట్ల ఫారాలు కలెక్ట్ చేసి ఎనిమిది గంటలకు వీళ్ళందరినీ బైండ్ అవుట్ చేసి వీళ్ళు ఏజెంట్గా కూర్చోకూడదని చెప్పినారు సరే అది అయిపోయింది ఏదో చేసినాం తొమ్మిది గంటలకు వేరే ఏజెంట్లను పెట్టుకుంటే నైట్ ఒంటి గంటకు వచ్చి ఆ ఏజెంట్లను ఎత్తుకొని వెళ్ళిపోవడం పరిస్థితి ఎలక్షన్లో ఏజెంట్లు కూడా రాయడం ఎలక్షన్ అడుస్తూ స్టార్ట్ స్టార్టింగ్ మా అమ్మని కింద కూర్చొని పెట్టి వీళ్ళంతా చేర్స్లో కూర్చున్నారు ఒక వార్డులో అయితే ఆమె కన్నీరు పెట్టారు మా మిస్సెస్ని అయితే బూత్లో నుంచి బయట దేసినాడు మా నాన్న ఇప్పుడు నా నాకే ఇప్పుడు నలభై ఏళ్ళు అంటే ఆయనకు ఒక అరవై ఏళ్ల నుంచి సూపర్ అందరికీ నాలెడ్జ్ ఉంటాడు అతనికి ఓటు హక్కు లేదు అంటాడు ఓట్ని ఓటు తీసేసినామని ఎంతో ఆయన క్షోభ అనుభవించి ఆ ఎలక్షన్ జరిగిన కొన్ని రోజులకి ఆయన చనిపోవడం కూడా జరిగింది ఆయన చెప్పిన మాటలు కొన్ని ఏమంటే రే అందరిలాగా మిమ్మల్ని నేను పెంచినాను నా కుటుంబాన్ని తెచ్చి రోడ్డును పెట్టేసినాం అని చెప్పిన పరిస్థితి ఉంది ఆ రోజు ఇట్లా ఎన్నో కుటు టీడీపీ కార్యకర్తలు ఎన్నో విధంగా ఇబ్బందులు పడినారు ఆ రోజు ఇదే శ్రీకాంత్ రెడ్డి మైనారిటీస్ ఎవరైనా ఓట్లు మేము మైనారిటీస్గా ఉన్నాం కాబట్టి మైనారిటీస్ ఓట్లు వేయడానికి వస్తే గడ్డం ఉంటే వాళ్ళని బయటికి తోసేసిన పరిస్థితి జరిగింది వన్ సైడ్ ఎలక్షన్ మూడు వందల మంది పోలీసు వాళ్ళని పెట్టి నడిపినావు ఎలక్షన్ మూడు వాట్లకు మూడు వందల మంది పోలీసులు అవసరమా ఒక వెయ్యి మందిని గుండాలు నడిపించినావు ఆ రోజు ఈ డైలాగులు ఏం మాట్లాడలే ఆయన ఈ విజయభాస్కర్ ఏదో జాతీయ నాయకుడు అనేట ఇంటర్నేషనల్ గా దాన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నాడు కేవలం ఇతని వ్యూస్ కోసము ఇతని లైక్స్ కోసము ఇతని సబ్స్క్రిప్షన్ కోసం మాత్రమే ఇది క్రియేట్ చేసినాడు ఎంతో మంది ఆడోళ్లను ఉసురు పోసుకున్నాడు వాళ్ళలో ఎవరికి బాధ కలిగిందో ఎవరు వచ్చి వాడిని కొట్టారో తెలియదు ఒకవేళ కొట్టినా కూడా లేదనుకుంటే వాడు స్వతహాగా ఈ ప్లాన్ చేసి ఉండొచ్చు కానీ ఇది అతని స్థాయి అతని శక్తి అతని సామర్థ్యం ఏదో చూసుకోకుండా మినిస్టర్ గారి మీద మాట్లాడడం ఇతని కెపాసిటీ ఎంత అప్పట్లో మీరు చూసినట్టయితే రెండు వేల పద్నాలుగులో పదమూడులో పద పదమూడులోనో బస్సు దొంగతనాల్లో బస్సులో దొంగతనాల కేసులో కూడా ముద్దాయి ఇతను ఇతను బీసీ నాయకుడు అని చెప్పుకుంటూ ఎంతో మంది డబ్బులు వసూలు చేసినాడు మంగళ కులానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు వచ్చేసి ఒక మీటింగ్ పెట్టుకోండి ఇతను వాళ్ళ కుటుంబం వాళ్ళ ఆ క్యాస్ట్ కి సంబంధించిన ఇంటర్ఫేర్ చేయడం వల్ల వాళ్ళు ఏం చెప్పినారు అంటే డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చినారు ఏమన్నా మాకేమన్నా పుట్టినావా మా మా కమ్యూనిటీలో మాలో అందరిలో క్రైసిస్ తెస్తానా అని చెప్పి విభేదించిన పరిస్థితి కూడా ఉంది ఇటువంటి వ్యక్తి కోసము దీని ఏదో ఇంటర్నేషనల్ జాతీయ ఇష్యూని చేస్తున్నారు ఇది అందరూ ప్రజలు గమనిస్తారు దీన్ని ఏదో మీరేదో మెప్పు పొంది ప్రజల్లో సానుభూతి పొందాలనుకుంటున్నారు కానీ బయట తిరిగి అక్కడెక్కడ గమనించాడితే మీకు తెలుస్తుంది ఇది ఎంత పనికిమానూ ఏం పని లేక పద్దెనిమిది రోడ్ల మీద ఏం పని లేక ఇట్లాంటి పనులన్నీ చేస్తారనే విధంగా ప్రజలందరూ అనుకుంటున్నారు భవిష్యత్తులో డిపాజిట్ కూడా మీకు గల్లంత అవుతాయి ఆలోచించి ఇప్పుడైనా మంచి బుద్ధి మీకు దేవుడు దేవుడు ప్రసాదించి ఇప్పుడైనా మీ కార్యకర్తల్లోనే శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక గ్రామానికి నలుగురు నలుగురు లీడర్ని డెవలప్ చేస్తాడు ఆ నలుగర్లో ఒకరికి ఒకరికి కలుపుకోకూడదు వీళ్ళు నలుగురు కొట్టుకొని ఉండాలా ఇతను నలుగర్తో బాగుండాల కొంతమంది వైసీపీ కార్యకర్తలే నాకు చెప్పిన పరిస్థితి ఉంది సొంతం భార్యల తా తాలిబొట్లు కూడా మేము ఐకం పెట్టేసి రాజకీయం చేసినాం ఇతని కోసం మమ్మల్ని అందరినీ వాడుకున్నాడు గవర్నమెంట్ వస్తుంది మా ముఖాలు కూడా ఇతను చూడలేదని చెప్పి చెప్పిన పరిస్థితి ఉంది ఇదందరూ ప్రజలందరూ గమనించాలా వీళ్ళందరికీ తగిన బుద్ధి చెప్పాలని చెప్పి తమ ద్వారా తెలియజేసుకుంటున్నాం